రూపాయి సామాన్యుల దృష్టిలో దీని విలువ గురించి చెప్పుకోవడానికి చిన్నగానే ఉన్నా దేశ ఆర్థిక పరిభాషలో మాత్రం అది వెలకట్టలేనంత. రూపాయి ఎంత బలంగా ఉంటే దేశ ఆర్థిక వ్యవస్థ అంత పటిష్టంగా ఉన్నట్లు లెక్క. అంత విలువైన రూపాయి కొంతకాలంగా క్రమంగా బలహీనపడుతోంది. రికార్డు స్థాయి పతనాన్ని నమోదు చేస్తూ ఆందోళన కలిగిస్తోంది. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టాక ఈ పతనం వేగంగా సాగుతోంది. మరి మన రూపాయికి ఎందుకీ కష్టం? క్షీణతకు కారణాలేంటి? రాబోయే రోజుల్లో ఇంకా బలహీనపడుతుందా? దానివల్ల దేశ ఆర్థిక వ్యవస్థ కలిగే నష్టమేంటి? నష్టాన్ని పూడ్చుకోవడానికి ప్రత్యామ్నాయాలు ఏమిటి?
నెల రోజుల్లోనే ప్రపంచ పరిణామాలు తారుమారు. అనేక దేశాల ఆర్థిక వ్యవస్థల్లో కుదుపులు, కరెన్సీలు కుదేలు, వాణిజ్య యుద్ధాలు తప్పవా అన్న భయాలు, అసలు ప్రపంచం ఏ దిశగా సాగనుందో అన్న ఆందోళన. జనవరి ఐదున అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇవి అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులు. వచ్చి రావడంతోనే అక్రమ వలసదారుల్ని వెనక్కి పంపడం, కెనడా, మెక్సికో, చైనా దిగుమతి చేసే వస్తువులపై సుంకాల విధింపు సహా అనేక కార్యనిర్వాహక దస్త్రాలపై సంతకాలు చేసిన ట్రంప్ ప్రపంచ దేశాలకు ఇబ్బంది కలిగించే నిర్ణయాలకు బాటలు వేశారు. అనేక దేశాల కరెన్సీలు క్షీణించడం ఆరంభం కాగా భారత్ కూడా అందుకు అతీతమేమీ కాకుండా పోయింది. కెనడా, మెక్సికో నుంచి తాము దిగుమతి చేసుకునే ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం, చైనా నుంచి వచ్చే ఉత్పత్తులపై పది శాతం సుంకం విధిస్తూ ట్రంప్ ఉత్తర్వులు జారీ చేసిన వెంటనే సోమవారం రూపాయి మారకపు విలువ నలభై తొమ్మిది పైసలు తగ్గి ఎనభై ఏడు పాయింట్ ఒకటి ఒక్క పైసల వద్ద ముగిసింది. ఇది ఇప్పటితో ఆగేలా కనిపించడం లేదు. ట్రంప్ నిర్ణయంతో ప్రపంచంలో వాణిజ్య యుద్ధం తప్పదనే భయాలతో రూపాయి విలువ మరింత క్షీణించవచ్చనే ఆందోళన వ్యక్తమవుతోంది. మరో ఆరు నుంచి ఎనిమిది వారాల పాటు రూపాయిపై ఒత్తిడి ఉండవచ్చని ఆర్థిక నిపుణుల అంచనా. వాస్తవానికి ట్రంప్ బాధ్యతలు చేపట్టడానికి ముందు కూడా రూపాయి విలువ పతనమై జీవితకాల కనిష్టాలు నమోదు చేసింది. గతేడాది అక్టోబర్ నుంచి మారకపు విలువ నాలుగు శాతం క్షీణించింది. ట్రంప్ తీసుకుంటోన్న నిర్ణయాలతో రూపాయి పతనంపై మరిన్ని భయాలు ఆవహిస్తున్నాయి. రాబోయే రోజుల్లో మరింత క్షీణించవచ్చనే ఆందోళన నెలకొంటోంది. కొందరు నిపుణులు వందకు చేరినా ఆశ్చర్యపోవద్దంటున్నారు. అదే జరిగితే భారతదేశ ఆర్థిక వ్యవస్థకు అనేక సవాళ్లు తప్పకపోవచ్చు. దిగుమతి బిల్లులు తడిసి మోపెడవుతాయి. విదేశీ మారక నిల్వలు కరిగిపోతాయి. దేశంలో వస్తువుల ధరలు పెరిగి ద్రవ్యోల్బణం అమాంతం ఎగబాకే ప్రమాదముంది. ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోతుంది. ఒకటా రెండా అనేక నష్టాలు సంభవించి దేశ ఆర్థిక వ్యవస్థపై భారం పడే ప్రమాదం ఏర్పడింది.
ఈ ఇంపోర్టెడ్ ఇన్ఫ్లేషన్ గా మనం దీన్ని పరిగణించాలి. గత కొంతకాలంగా ఈ ఇంపోర్టెడ్ ఇన్ఫ్లేషన్ ఈ ముఖ్యంగా ఇంటర్నల్ ఎకానమీ పైన కూడా ప్రభావం చూపిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ఇంటర్నల్గా ఈ కన్జ్యూమర్స్ అందరూ కూడా ఇంక్రీజ్డ్ ఇన్ఫ్లేషన్ ప్రెషర్ అన్నది కనిపిస్తుంది. దీంతో పాటు ఈ domestic demand, purchasing power parity ఎప్పుడైతే తగ్గుతుందో ఈ డొమెస్టిక్ డిమాండ్ పై కూడా దీని ప్రభావం కనిపిస్తుంది. కాబట్టి ఇది ఎకనామిక్ గ్రోత్ పై, ఎకనామిక్ గ్రోత్ రిడక్షన్ పై ప్రభావం కనిపిస్తుందని మనం ఇక్కడ గమనించవచ్చు.
రూపాయి విలువ పతనమైతే సంభవించే నష్టాల గురించి మరింత వివరంగా చెప్పుకుంటే అవి లెక్కకు మిక్కిలి. భారత్ చమురు అవసరాల కోసం దాదాపు దిగుమతులపైనే ఆధారపడుతోంది. ఎలక్ట్రానిక్స్, యంత్ర పరికరాలు, వంట నూనెలు, పప్పు ధాన్యాలు, ఎరువులు, చమురు, గ్యాస్ తదితరాలను దిగుమతి చేసుకుంటున్నాం. రూపాయి విలువ క్షీణిస్తే దిగుమతులు భారమవుతాయి. బిల్లులకు ఎక్కువ డాలర్లు చెల్లించాలి. డాలరు విలువ ఎంత ఉంటే దాంతో సమానమైన రూపాయలను చెల్లించాలి. దానివల్ల దేశ వాణిజ్య లోటు పెరుగుతుంది. దేశంలో వస్తువుల ధరలు ఎగబాకుతాయి. ద్రవ్యోల్బణం పెరుగుతుంది. సరుకుల ధరలు పెరిగితే ప్రజల కొనుగోలు శక్తి తగ్గుతుంది. ఫలితంగా ఆర్థిక వ్యవస్థలోకి కరెన్సీ రాక తగ్గి ప్రభుత్వానికి పన్ను ఆదాయాలు కూడా తగ్గుతాయి.
ఈ రూపీ డిప్రిషియేషన్ అనేది ఎప్పుడు ఉండే ఫినామినన్, because dollar అనేది ఎప్పుడు డామినెంట్ కరెన్సీగా గ్లోబల్గా ఉంటుంది. మెయిన్గా మనం ఆయిల్ ట్రేడ్ చేస్తాం అనమాట డాలర్స్లో. ఇప్పుడు నేను సౌదీ అరేబియా నుంచి ఆయిల్ కొనుక్కుంటే డాలర్లోనే పే చేస్తాను. ఇప్పుడు డాలర్ అవైలబిలిటీ నాకు తగ్గింది అనుకోండి, ఆటోమేటిక్గా ఆయిల్ చాలా కాస్ట్లీ అవుతుంది. దానివల్ల ఆయిల్ ప్రైజెస్ పెరిగి పెట్రోల్ డీజిల్ ప్రైజులు పెరగడం, దానివల్ల ఇంపాక్ట్ పడడం, ఇండస్ట్రియల్ యాక్టివిటీ పైన ఇంపాక్ట్ పడడం, ఇవన్నీ జరిగే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అలా ఇండియా పైన మెయిన్గా ఫస్ట్ ఎఫెక్ట్ ఏంటంటే మన ఎక్స్పోర్ట్స్ కాంపిటేటివ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మన ఎక్స్పోర్ట్స్ చాలా కాంపిటేటివ్ అవుతాయి, చాలా ఇంటర్నేషనల్ మార్కెట్లో ఎక్కువ కొంటారు మన ఎక్స్పోర్ట్. సెకండ్ ఏంటంటే ఇంపోర్ట్స్ చాలా కాస్ట్లీ అవుతాయి. ఇండియా అనేది ఇంపోర్ట్ డిపెండెంట్ కంట్రీ కాబట్టి ఇంపోర్ట్స్ కానీ కాస్ట్లీ అయితే మనకి ఇక్కడ కాస్ట్ ఇన్ఫ్లేషన్ పెరిగే ఛాన్స్ ఉంటుంది అనమాట.
రూపాయి విలువ పతనం దేశ ఆర్థిక, పారిశ్రామిక అభివృద్ధిపైన ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. దిగుమతి చేసుకునే చమురు, యంత్రాలు, ముడి సరుకులు ఖరీదుగా మారితే ఆర్థిక, పారిశ్రామిక అభివృద్ధి క్షీణిస్తుంది. అభివృద్ధి, ఉపాధి అవకాశాలు క్షీణిస్తాయి. మరోవైపు భారతీయ విద్యార్థులు అనేక మంది అమెరికాతో పాటు పలు ఇతర దేశాల్లో విద్యాభ్యాసం చేస్తున్నారు. రూపాయి విలువ పడిపోవడం వల్ల ఆయా దేశాల్లో వారు చెల్లించాల్సిన బోధనా రుసుములు, జీవన వ్యయం భారంగా మారుతుంది. ఇలా రూపాయి విలువ ఏమాత్రం క్షీణించినా నలువైపులా నష్టం తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. దీర్ఘకాలంలో కూడా ఇది నష్టం కలిగిస్తుంది. కోలుకోవడానికి సుదీర్ఘకాలం పట్టే పరిస్థితులుంటాయి.
విద్యార్థులు చదువుకోవడానికి వెళ్తున్నారు. ఎంతో కష్టపడి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు రూపాయికి ఇంతకుముందు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పంపించేదల్లా ఇప్పుడు ఎనభై ఏడు రూపాయల వరకు వెళ్ళిపోయిందంటే డాలర్ కొనడానికి వెళ్తే ఇంకా మళ్ళీ ఇంకో రేటు తొంభై రూపాయలు కొనుక్కుంటూ పంపించేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే అది స్ట్రాంగ్ అయింది. అన్ని దేశాలు కూడా డాలర్ మీద ఆధారపడినాయి.
దానివల్ల ఏంటంటే మనకి కష్టం అవుతుంది, దాని మీద మనకి కంట్రోల్ కూడా లేకుండా పోతుంది.
రూపాయి విలువ పతనం కావడానికి మరో కారణం కూడా ఉంది. గత కొంతకాలంగా అమెరికా ఆర్థిక వ్యవస్థ బాగా పనిచేస్తోంది. అక్కడ ఉద్యోగాల కల్పన ఎక్కువగా ఉంది. నిరుద్యోగ రేటు నాలుగు పాయింట్ ఒక్క శాతానికి దిగి వచ్చింది. దీనివల్ల అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం కనిపించడం లేదు. ఈ ఏడాది ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల కంటే మించి వడ్డీ రేట్లు తగ్గకపోవచ్చనే అంచనాలు వెలువడుతున్నాయి. అమెరికాలో పదేళ్ల కాల వ్యవధి కలిగిన బాండ్లపై వడ్డీ రేటు నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది శాతంగా ఉంది. ఇది కాస్త ఎక్కువే. ఇంతటి ప్రతిఫలం లభిస్తున్నందున అమెరికా డాలర్ బాండ్లలో పెట్టుబడి పెట్టడానికి ప్రపంచవ్యాప్తంగా మదుపరులు ఆసక్తి చూపిస్తున్నారు. అందుకే భారత్ సహా వర్ధమాన దేశాల నుంచి పెట్టుబడులు వెనక్కి మళ్లుతున్నాయి. ఈ ప్రభావం భారత స్టాక్ మార్కెట్లపై కూడా ఉంటోంది. మన స్టాక్ మార్కెట్లో విదేశీ సంస్థాగత మదుపుదారులు ఐదు నెలలుగా షేర్లు విక్రయించి పెట్టుబడులు వెనక్కి తీసుకెళ్తున్నారు. జనవరి చివరి నాటికి యాభై వేల కోట్లు వెనక్కి తీసుకెళ్లారు. ఈ స్థాయి విక్రయాలు ఇటీవలి కాలంలో నమోదు కాలేదు. దీనివల్ల డాలర్కు డిమాండ్ పెరిగి రూపాయి విలువ క్షీణిస్తోంది.
ఇంతకీ రూపీ డిప్రిషియేట్ అవుతే మనం ఎందుకు సఫర్ అవుతామో ఇప్పుడు చూద్దామండి. ఒక డాలర్ డాలర్ వచ్చేసరికల్లా ఎయిటీ త్రీ ఉన్నప్పుడు మనం ఒక వెయ్యి రూపాయల వెయ్యి డాలర్ల యాపిల్ ఫోన్ కొంటే నీకు ఎయిటీ త్రీ థౌసండ్కే వస్తుందండి. అదే ఇప్పుడు ఎయిటీ సెవెన్ దగ్గర మనం కొన్నాం అనుకోండి, ఎయిటీ సెవెన్ థౌసండ్ ఖర్చు అవుతుంది. అంటే మనకి ఫోర్ థౌసండ్ రూపీస్ మనం లాస్ అవుతున్నట్లు లెక్క అనమాట. కాబట్టి డాలర్ స్ట్రాంగ్ అయ్యే కొద్దీ ఇంపోర్ట్స్ అన్ని చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంటాయి, అందుకని ఎక్కువ మంది వరీ అవుతూ ఉంటారు. రెండోది, ఇండియా వాళ్ళు క్రూడ్ ఆయిల్ చాలా వరకు ట్వంటీ ల్యాక్ క్రోర్ బిల్ అండి క్రూడ్ ఆయిల్ని. ఇంపోర్ట్స్ అన్ని కూడా ఎక్కువ డాలర్లో ఉంటాయి, అందుకని డాలర్ పెరిగే కొద్దీ కూడా దాని తోడు ఈవెన్ ఆయిల్ కూడా పెరిగింది అనుకోండి, ఆ రెండు కాంబినేషన్ తోటి ఇండియాలో ఇన్ఫ్లేషన్ పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంది. కాబట్టి బిజినెస్ బాగా సఫర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. మూడు, ఇంపోర్ట్స్ అనేది చాలా కాస్ట్లీ అవుతుంది. ఇండియా ఇంపోర్ట్ చేసుకునే టెక్నాలజీ కావచ్చు, లేకపోతే డిఫెన్స్ కావచ్చు, ఆయిల్ కావచ్చు, అండ్ ఫుడ్ ఆర్టికల్స్ కావచ్చు, ఏమైనా సరే ఇంపోర్ట్స్ అన్ని కూడా చాలా కాస్ట్లీ అయ్యే ఛాన్స్ ఉంది. దాంతో ఇన్వెస్టర్స్ అందరు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటారు అనమాట.
రూపాయి విలువ క్షీణత వల్ల అనేక నష్టాలు కలిగే సూచనలున్నా మన దేశం నుంచి వస్తువులు, సేవలను ఎగుమతి చేసే వారికి మాత్రం లాభం కలుగుతుంది. భారత్ నుంచి IT సేవల ఎగుమతులు ఎక్కువ. మందులు, వజ్రాభరణాలు, దుస్తులు, ఇంజనీరింగ్ విడిభాగాలు, ఉత్పత్తులు కూడా ఎక్కువగా ఎగుమతవుతున్నాయి. ఈ రంగాల కంపెనీలు మాత్రం ఆదాయాలు, లాభాలు నమోదు చేసే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసే భారతీయులు ఇక్కడ ఉండేవారి కుటుంబీకులకు పంపే నగదు విలువ పెరుగుతుంది. అయితే ఈ చిన్న చిన్న లాభాల కంటే రూపాయి విలువ క్షీణత వల్ల కలిగే నష్టాలే ఎక్కువ. ఇప్పుడే తీవ్ర అనిశ్చితితో ఉన్న అంతర్జాతీయ పరిణామాలు రాబోయే రోజుల్లో ఇంకెంత మారతాయో తెలియదు. ట్రంప్ ఇంకే దుందుడుకు నిర్ణయాలు తీసుకుంటారో అర్థం కాని పరిస్థితి. అందువల్ల రూపాయి విలువ మరింత క్షీణించడానికే ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో భారత్ ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. విదేశీ దిగుమతులపై ఆధారపడటం తగ్గించి స్వదేశంలోనే పారిశ్రామిక ఉత్పత్తిని పెంచాలి.
మేక్ ఇన్ ఇండియా ఉత్పత్తి అనుసంధానిత ప్రోత్సాహక పథకం సాయంతో స్వదేశంలో పరిశ్రమలకు ఊతమిచ్చి ఎగుమతులు ప్రోత్సహించాలి. దానివల్ల డాలర్కు గిరాకీ తగ్గి వాణిజ్య లోటు దిగి వస్తుంది. సౌర, పవన తదితర పునరుత్పాదక ఇంధన ఉత్పత్తులను పెంచాలి. ఎలక్ట్రిక్ వాహనాలు విస్తృతంగా ప్రోత్సహించాలి. చమురు దిగుమతులు భారీగా తగ్గించాలి. యూరో, యెన్, యువాన్ నిల్వలు పెంచుకుని డాలర్పై ఆధారపడటం క్రమంగా తగ్గించాలి. రూపాయిల్లో వాణిజ్యానికి ఇతర దేశాలతో ఒప్పందాలు చేసుకోవాలి. డొనాల్డ్ ట్రంప్ డాలర్కు ప్రత్యామ్నాయం ఆలోచించే దేశాలపై వంద శాతం పన్ను విధిస్తామన్న హెచ్చరికల నేపథ్యంలో ఇతర దేశాలతో వాణిజ్య భాగస్వామ్యం వల్ల ఈ సవాల్ను అధిగమించవచ్చు. ఇలాంటి చర్యలతో రూపాయి క్షీణత దుష్ప్రభావాలను ఎదుర్కోవచ్చు. ఈ చర్యలు వెంటనే సాధ్యం కాకపోయినా ఈ దిశగా అడుగులు వేస్తే కొద్ది రోజుల తర్వాతైనా నష్టాన్ని కొంత పూడ్చుకునే అవకాశం ఉంది.